السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسول الكريم، أما بعد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, రండి రమజాను గురించి మరియు ఉపవాసాల గురించి తెలుసుకుందాం. నా ధార్మిక మిత్రులారా, మనం గతంలో రంజాన్ యొక్క శుభాలు అనే అంశంపై మాట్లాడడం జరిగింది. ఇన్షా అల్లాహ్ ఈరోజు మాట్లాడే అంశం ఏమిటంటే, రంజాన్ నెల ప్రారంభం కాగానే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమి చేసేవారు? నా ధార్మిక సోదర సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ నెల ప్రారంభం కాగానే సహాబాలకు దీని రాకను గురించి శుభవార్త ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేసేవారు. హదీసుల్లో వస్తుంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనంలో మనకు తెలుస్తుంది. عن أبي هريرة رضي الله عنه قال قال رسول الله صلى الله عليه وسلم آتاكم رمضان شهر مبارك فرض الله عز وجل عليكم صيامه تفتح فيه أبواب السماء وتغلق فيه أبواب الجحيم وتغل فيه مردة الشياطين لله في ليلة خير من ألف شهر من حرم خيرها فقد حرم. నా ధార్మిక మిత్రులారా, హదీస్ యొక్క అనువాదం చూడండి. అబూ హురేరా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దేవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ నెలపు రాక గురించి శుభవార్త ఇస్తూ ఇలా సెలవిచ్చారు. అంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీ దగ్గరకి రంజాన్ నెల వచ్చేసింది, ఇదెంతో శుభప్రదమైనది. చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముబారక్, షహరున్ ముబారక్ అని చెప్పడం జరిగింది. అంటే రంజాన్ నెల ముబారక్ నెల, శుభప్రదమైన నెల. ఎందుకనంటే అందులో బరకత్లు ఉన్నాయి. అల్లా శుభాలను అవతరింపజేస్తాడు. శుభాలతో నిండిన నెల నా ధార్మిక మిత్రులారా అది. ఆ నెల శుభాలతో నిండిన నెల, అందుకే అది ముబారక్ అయ్యింది. మరి అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు సహాబాలతో, అల్లాహ్ దీని ఉపవాసాలను మీపై విధిగా చేశాడు. ఈ నెలలో స్వర్గపు ద్వారాలు తెరవబడతాయి మరియు నరక ద్వారాలు మూసివేయబడతాయి.
తలబిరుసు శైతానులు బంధించి వేయబడతారు. దీనిలో అల్లాహ్ రాత్రి ఒకటి ఉంది, అది 1000 నెలల కన్నా శ్రేష్టమైనది. ఇక ఏ వ్యక్తి అయినా చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చివరిగా ఈ హదీస్లో చివరిగా ఏమంటున్నారు, ఇక ఏ వ్యక్తి అయినా దానిలోని మంచిని పొందలేకపోతే అతనే అసలైన దౌర్భాగ్యుడు. ఈ యొక్క హదీస్ నసాయి 2106 హదీస్ నెంబర్, సహీఉల్ జామి అస్ సగీర్ లిల్ అల్బానీ ఈ యొక్క గ్రంథాలలో ఈ యొక్క హదీస్ మనకు లభిస్తుంది. కనుక ఈ యొక్క హదీస్ ద్వారా మనకు బోధపడుతున్న విషయం ఏమిటంటే, నా ధార్మిక మిత్రులారా, రంజాన్ నెల ఎంతో శుభప్రదమైన నెల. అది అశాంతము, అందులో శుభాలే ఉన్నాయి, మంచే ఉంది, మేలే ఉంది. కనుక మనము ఆ నెలను ఆహ్వానించడము ఎంతో అవసరము. ఎలా ఆహ్వానించాలి? సంపూర్ణమైన విశ్వాసముతో అందులో మనము ప్రవేశించాలి. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రంజాన్ నెలపు రాక గురించి శుభవార్త ఇచ్చేవారు సహాబాలకు. కనుక మనము కూడా ఈ యొక్క హదీస్ను తెలుసుకుని దీన్ని జ్ఞాపకం ఉంచుకుని రంజాన్ నెల రావడమే ఆలస్యము, దాని యొక్క రాక గురించి మన ఇంటి వారికి తెలియపరచాలి. మన తల్లిదండ్రులకు, మన పిల్లలకు, మన భార్యా బిడ్డలకు, మన యొక్క స్నేహితులకు తెలియపరచాలి. అల్లాహ్ యొక్క రంజాన్ నెలను ఇవ్వడం జరిగింది, వచ్చింది, ఇది ఎంతో శుభాలు కలిగిన నెల. అల్లాహ్ దీని ఉపవాసాలు మనపై విధిగా చేశాడు. ఇది ఎంతటి బాబర్కతమైన నెల అంటే ఇందులో నరక ద్వారాలు ముయ్యబడతాయి, స్వర్గ ద్వారాలు తెరవబడతాయి. శైతానులను అల్లాహ్ బంధించి వేస్తాడు. ఈ విధంగా మనము తెలియపరచాలి. కనుక ఈ యొక్క హదీసు ద్వారా మనకు బోధపడుతున్న విషయం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ఏమిటంటే, రంజాన్ నెల ప్రారంభం కాగానే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాలకు రంజాన్ యొక్క శుభాల గురించి, దాని యొక్క ఔన్నత్యం గురించి తెలియజేసేవారు. మనము కూడా అదే సున్నతును అవలంబించే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.